ఈనాటి మన తరగతిలో భాషా నిర్వచనాలు ప్రయోజనాలు అనేటువంటి అంశాన్ని విద్యార్థులారా ఒకసారి మనం పరిశీలిద్దాం. ఎదుటి వాళ్ళ మనసులో ఉన్నటువంటి భావాల్ని మనం అర్థం చేసుకోవటానికి, మన మనసులో ఉండేటువంటి ఆలోచనల్ని భావాల్ని ఎదుటి వాళ్ళకి తెలియచేయటానికి మనకి భాష అనేది ప్రధానంగా ఉపయోగపడుతుంది. భాష లేకపోతే ఈ ప్రపంచాన్ని, ఈ సమాజాన్ని మనం అభివృద్ధి పదంగా ఊహించలేం విద్యార్థులారా. కాబట్టి భాష అనేది మానవ మనుగడకి, మానవ జాతి పురోభివృద్ధికి ఎంతగానో అవసరం అవుతుంది అని మనం చెప్పుకోవచ్చు. అటువంటి భాషను గురించి మనకి భారతీయ పండితులు, విదేశీ పండితులు కొన్ని నిర్వచనాలు తెలియచేయటం జరిగింది. ముందుగా భారతీయ పండితుల్ని మనం గమనించినట్లయితే సంస్కృత గ్రంథాలు భాష్యతే ఇతి భాష, మనం ఏదైతే మాట్లాడతామో అదే భాష అవుతుంది అని తెలియచేస్తున్నాయి సంస్కృత గ్రంథాలు. రెండవ నిర్వచనం రామచంద్రవర్మ అని మన భాషా శాస్త్రవేత్త చెప్పినటువంటి నిర్వచనం. మన మనస్సులో ఉండేటువంటి భావ పరంపరను ఏ వాక్యాలు ఏ పదాలు ద్వారా ఎదుటివారికి మనం తెలియచేస్తామో ఆ వాక్యాలు ఆ పదాలే భాష అంటారు వీరు. అంటే విద్యార్థులారా, పుస్తకాల్లో ఉండేటువంటి వాక్యాలు పదాలు కాదు, మన మనస్సులో ఏవైతే మనం చెప్పాలనుకుంటున్నామో మాటల్ని, ఆ మాటల కోసం మనం ఉపయోగించే వాక్యాలు పదాలే భాష అని తెలియచేశారు రామచంద్రవర్మ. మూడు వ్యాకరణవేత్తలు ప్రకృతి ప్రత్యయ పదాల కలయికే భాష అంటారు. ప్రకృతి అంటే చదువుకున్నటువంటి విద్యావంతులు మాట్లాడే చక్కనైన భాష, వ్యాకరణబద్ధంగా ఉండే భాష. మరి ప్రత్యయ పదాలు అంటే మనము విభక్తుల్లో ప్రత్యయాలు గమనిస్తాం. కి, కు, యొక్క, లో, లోపల. మా ఇంటి లోపల ఇవాళ ఒక వేడుక జరిగింది అంటాం. లోపల అనేటువంటి ఈ పదాన్ని మీరు గమనిస్తే ఇది ప్రత్యయ పదం. ఇలా ప్రకృతి ప్రత్యయ పదాల కలయికే భాష అని వ్యాకరణవేత్తలు చక్కగా నిర్వచనం ఇచ్చారు. తదుపరి మహాకవి కాళిదాసు శబ్దార్థాలు పార్వతీ పరమేశ్వరులు లాంటివని, మరి ఈ శబ్దార్థాలతో కూడిందే భాష అని మహాకవి కాళిదాసు తెలియజేశారు. అంటే విద్యార్థులారా, మహాకవి కాళిదాసు వారి నిర్వచనం ప్రకారం మనం ఏం తెలుసుకోవాలంటే భాష అనేది భగవంతుడి స్వరూపమని, శబ్దము పార్వతీదేవి అయితే అర్థము పరమశివుడు అనేటువంటి విషయాన్ని మనం గమనించవచ్చు. ఇలా భారతీయ పండితులు చెప్పినటువంటి నాలుగు నిర్వచనాలు మనకి కనిపిస్తాయి. ఇక విదేశీ పండితుల్ని మనం గమనించినట్లయితే బ్లూక్ అండ్ ట్రేగర్ వీరేం చెప్పారంటే, ఒక సాంఘిక సముదాయం సహకరించుకోవడానికి సాధనమైన స్వచ్ఛంద వాచిక సంకేతాల వ్యవస్థ భాష. గమనిస్తున్నారా విద్యార్థులారా? అంటే ఒక సమాజంలో ఉండేటువంటి వ్యక్తులంతా ఒకరికి మరొకరు ఇలా తమ తమ పనుల్లో సహాయం చేసుకోవడానికి ఉపయోగించే మాటల సముదాయమే భాష అన్నారు. తర్వాత మాంటీ అనేటువంటి పండితుడు చిత్తవృత్తిని వ్యక్తం చేసేందుకు చేసే ఉద్దేశపూర్వక ధ్వనుల ఉచ్చారణే భాష అంటారు. గమనించండి పిల్లలు, చిత్తవృత్తి అంటే మన మనస్సులో ఉండేటువంటి ఆలోచనలు. చిత్తము అంటే మనస్సు, వృత్తి అంటే ఆలోచనలు. మన మనస్సులో ఉండేటువంటి ఆలోచనలని, భావాలని ఎదుటి వాళ్ళకి కావాలని మనం తెలియచేయటం అంటే ఉద్దేశపూర్వక ధ్వనుల ఉచ్చారణ అన్నారు కదా. మనం ఎదుటి వాళ్ళతో కావాలని మాట్లాడుతూ ఉంటే అలా మనం కావాలి అని మాట్లాడే మాటలు ఏవైతే ఉన్నాయో గమనించండి పిల్లలు, మన మనస్సులో ఉండేటువంటి మాటలు అవి. మనం కావాలి అని మాట్లాడే మాటలే భాష అని మాంటీ తెలియచేయటం జరిగింది. ఉదాహరణకి మన స్నేహితుడు చాలా కాలం కనపడకపోతే మనం అతను కనపడిన వెంటనే ఏమంటాం? ఎన్నాళ్ళు ఏమైపోయావు అని మన మనసులో ఉన్నటువంటి మాటను వెంటనే తెలియజేస్తాం. ఇలా మన మనసులో ఉండేటువంటి మాటలని మనం కావాలి అనే ఉద్దేశంతో మాట్లాడినట్లయితే అదే భాష అవుతుంది, ఆ మాటలే భాష అవుతాయి అంటారు మాంటీ. తర్వాత ఇజ్లర్ అనే పండితుడు బుద్ధిజీవుల అనుభవాల అభివ్యక్తి భాష అంటారు. అంటే మానవులు బుద్ధిజీవులు అంటే తెలివిగా ఆలోచించగలిగినటువంటి జీవులు. మరి ఈ ప్రపంచంలో ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ఉన్నాయి. కానీ విద్యార్థులారా, మీరు చాలా జాగ్రత్తగా గమనించినట్లయితే మానవుడు ఒక్కడే మాట్లాడగలడు, చక్కగా అద్భుతంగా ఆలోచించి దాన్ని అమలు చేయగలడు. కాబట్టి ఇజ్లర్ ప్రకారం మానవులు మాట్లాడేటువంటి ఆ మాటల ధ్వనులు ఏవైతే ఉన్నాయో అవే భాష అవుతాయి అంటారు ఇజ్లర్. తదుపరి సైమన్ పాటర్ మౌఖిక ధ్వనులు లేదా కంఠధ్వనుల స్వతంత్ర వ్యవస్థ భాష అంటారు. అంటే మన ముఖం నుంచి వచ్చేటువంటి ధ్వనులు లేదా మన కంఠం నుంచి పుట్టేటువంటి ధ్వనులు ఏవైతే ఉన్నాయో ఆ నుంచి బండిరా వరకు మనకి అనేక ధ్వనులు ఉన్నాయి కదా. ఇలా ముఖం నుంచి కంఠం నుంచి పుట్టేటువంటి ధ్వనుల యొక్క సమూహమే భాష అంటారు సైమన్ పాటర్. గమనిస్తున్నారు కదా విద్యార్థులారా, ఇలా భారతీయ పండితుల యొక్క నాలుగు నిర్వచనాలు సంస్కృత గ్రంథాలు, వ్యాకరణవేత్తలు రామచంద్రవర్మ, మహా మహాకవి కాళిదాసు. అదేవిధంగా విదేశీ పండితులు చెప్పినటువంటి నాలుగు నిర్వచనాలు Bluk and Trager, Monty, Eichler, Simon Potter. ఇలా మనం నిర్వచనాలను గమనించడం జరిగింది. తదుపరి ఈ భాష వల్ల మనకు కలిగేటువంటి ప్రయోజనాలను ఒక్కసారి మనం గమనిద్దాం. ప్రతిరోజు మనం మాట్లాడేటువంటి ఈ భాష వల్ల మానవులకి ఎన్నో ప్రయోజనాలు కలుగుతున్నాయి.
మొదటి ప్రయోజనం, మన మనస్సులో ఉండే భావాలను వ్యక్తీకరించడానికి, అంటే ఎదుటి వాళ్ళకి తెలియచేయటానికి లేదా ఎదుటి వాళ్ళ భావాలను మనం గ్రహించటానికి భాష ఉపయోగపడుతుంది. రెండవ ప్రయోజనం, మరి మనుషుల మధ్య సంభాషణ అనేది జరగాలి అంటే, అంటే ఒకరి భావాలు ఒకరు, మరొకరి భావాలు ఇంకొకరు ఇలా తెలుసుకుని వారిద్దరూ మాట్లాడుకోవటమే సంభాషణ అంటాం కదా. ఈ సంభాషణ జరగాలి అంటే భాష మనకి చాలా అవసరం. మూడవ ప్రయోజనం, మన నిత్య జీవితంలో మనకి ఎన్నో అవసరాలు ఉంటాయి. ఈ అవసరాల కోసం ఎదుటివారితో మనం మాట్లాడాలి కాబట్టి మన అవసరాలను తీర్చుకోవడానికి భాష ఉపయోగపడుతుంది. నాలుగవ ప్రయోజనం, మన జాతి యొక్క సంస్కృతి, సంప్రదాయాలు, మనకున్నటువంటి సాహిత్యము, వీటన్నిటిని మనం కాపాడుకోవాలన్నా గొప్పగా నిర్మించుకోవాలన్నా భాష అనేది మనకెంతగానో సహాయపడుతుంది. విద్యార్థులారా, తర్వాత ప్రయోజనం, వ్యక్తి యొక్క ప్రవర్తన వికాసం. అంటే ఒక వ్యక్తి యొక్క మనస్తత్వం గొప్పగా అభివృద్ధి చెందాలన్నా లేదా ఒక జాతి గొప్పగా అభివృద్ధి చెందాలన్నా గొప్ప గొప్ప పనులు చేయాలన్నా భాష వలనే అది సాధ్యమవుతుంది. తర్వాత ప్రయోజనం, ఈ భాషా నైపుణ్యాలు అనేటువంటివి, అంటే గొప్పగా మాట్లాడటం అనేటువంటి ఈ విధానం ఉంది చూసారా, ఈ భాషా నైపుణ్యం ద్వారా వ్యక్తిత్వ వికాసం కలుగుతుంది. అంటే వ్యక్తి యొక్క ప్రవర్తన అద్భుతంగా తయారవుతుంది. దానివల్ల వ్యక్తిలో నాయకత్వ లక్షణాలు పెంపొందుతాయి. ఏ పనైనా ఒక్కడే నిలబడి చేయగలిగిన సామర్థ్యం భాష వల్ల కలుగుతుంది. అంతేకాదు పిల్లలు, గొప్పదైన సంస్కారాన్ని కూడా మనం పొందొచ్చు. మరి ఈ భాష అనేటువంటిది ఏదైనా ఒక విషయాన్ని ఎదుటి వాళ్ళకి బోధించడానికి మనకు ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఎదుటి వాళ్ళు బోధిస్తూ ఉన్నప్పుడు ఆ విషయాన్ని మనం అభ్యసనం చేయడానికి, నేర్చుకోవడానికి కూడా భాష అనేది ఉపయోగపడుతుంది. గమనిస్తున్నారా విద్యార్థులారా? మరి ఈ భాష ద్వారానే అనేక రకాలైనటువంటి విషయాలని రాజకీయ శాస్త్రం, సాంఘిక శాస్త్రం, సాంకేతిక శాస్త్రం, భౌతిక శాస్త్రం, రసాయన శాస్త్రం, మీరు ఏదైనా అనండి, ఎలాంటి విజ్ఞానాన్నైనా సరే నేర్చుకోవడానికి భాష ఉపయోగపడుతుంది. తరువాత ప్రయోజనం, భాషను మనం సృజనాత్మక శక్తిని పెంపొందించుకోవడానికి ఉపయోగించుకోవచ్చు. అంటే కొత్తగా ఆలోచించటం లేదా నలుగురి కంటే భిన్నంగా ఆలోచించి ఏదైనా కొత్త కొత్త విషయాలను కనిపెట్టడం అనేది భాష వల్లే మనకి సాధ్యమవుతుంది. అంతేకాదు విద్యార్థులారా, భాష వల్ల దేశభక్తిని మనం పెంపొందించుకోవచ్చు. భావ సమైక్యత అంటే మేమంతా ఒక్కటే, మాదంతా ఒకే జాతి, మాదంతా ఒకటే మాట ఒకటే బాట అనేటువంటి సమైక్యత వాదాన్ని కూడా భాష ద్వారా మనం పెంపొందించుకోవచ్చు. ఈ భాష వల్ల రకరకాల కళలు, ఎన్ని రకాల లలిత కళలు మనకు కనిపిస్తున్నాయో, ఈ చిత్రలేఖనమని, సంగీతమని, నాట్యమని, నటన అని, ఇలా రకరకాల కళలను కూడా మనం గొప్పగా ఆస్వాదించవచ్చు. ఆస్వాదన ద్వారా మనకు ఆనందం కలుగుతుంది అని మనం చెప్పుకోవచ్చు. తదుపరి అనేక రకాల వృత్తి వ్యాపారాలను కూడా మనం ఎదుటి వాళ్ళతో మాట్లాడుతూ చక్కగా మన వ్యాపారాలను నిర్వహించుకోవచ్చు. తర్వాత ప్రయోజనాన్ని గమనిస్తే ఈ రకరకాల వృత్తులు చేసుకోవటమే కాదు విద్యార్థులారా, ఆ వృత్తుల ద్వారా మనం మనకు కావలసినటువంటి ఆదాయాన్ని చక్కగా సంపాదించుకోవచ్చు.
మరి విజ్ఞాన శాస్త్రాల సంబంధించినటువంటి విషయాలు మనం గనక పరిశీలించినట్లయితే నిత్యం ఎన్నో ప్రయోగాలు జరుగుతూ ఉంటాయి. ఆ ప్రయోగ ఫలితాలను తర్వాత తరాలకు అందించాలన్నా, ఆ ప్రయోగ ఫలితాల ద్వారా ఒక గొప్ప విషయాన్ని కనిపెట్టాలన్నా మనకి ఈ భాష అనేది చాలా అవసరం అవుతుంది. మరి రకరకాలైనటువంటి శాస్త్రాలు నేర్చుకోవటమే కాదు విద్యార్థులారా, మరి ఈ భాష ద్వారా గొప్ప జ్ఞానాన్ని సంపాదించి సంస్కారాన్ని సంపాదించుకుని గొప్ప సంస్కారంతో గొప్ప వ్యక్తిలా తయారయ్యి జాతికి, దేశానికి, ప్రపంచానికి ఉపయోగపడే గొప్ప వ్యక్తులు ఉంటారు చూసారా, వాళ్ళంతా భాష ద్వారానే తయారవుతారు అనే విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. కాబట్టి మానవులంతా భాషను కాపాడుకోవాలి, భాషా నైపుణ్యాలు పెంపొందించుకోవాలి, తద్వారా భాషా నైపుణ్యాలతో అద్భుతమైనటువంటి అభివృద్ధిని సాధించాలి. ధన్యవాదాలు.